Namaste welcome to AK News బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మరియు మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్టా మధుకర్ గారి ఆదేశాల మేరకు వరి ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ చెల్లిస్తానని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఇప్పుడు సన్నబడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి వంచిన కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరసన తెలిపిన మంత్రి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా రాష్ట్ర రైతాంగానికి మద్దతు మంతని నియోజకవర్గ కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించి రోడ్డుపై నిరసన తెలిపిన మంతని బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు బేషరతుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ప్రకారం వరిధాన్యం మద్దతు ధరపై ఐదు వందల బోనస్ చెల్లించి అన్ని రకాల వడ్లను కొనాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు ఏగులపు శంకర్ గౌడ్ టౌన్ అధ్యక్షుడు బత్తుల సత్యనారాయణ కౌన్సిలర్ కాయితీ సమ్మయ్య బీఆర్ఎస్ నాయకులు పుప్పాల తిరుపతి బండారి శ్రీకాంత్ మాజీ సర్పంచ్లు ఎంపీటీసీ బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు వేదమ్మ నాయకులు మన మాజీ ముఖ్యమంత్రి వరులు కే చంద్రశేఖర్ గారు గారు పిలుపు మెరకు రైతుల కోసం నిరసన తెగ తీసుకోవాలి అని ప్రతి ఒక్క ఈ ఒక్క వర్గంలో తెగ అనేది అని చెప్పాడు ఎందుకంటే అదే విధంగా ఇక్కడ ఉన్న మాజీ శాస్త్రపుడైన మన పుట్టమదన్న గారి ఆదేశాల మేరకు ఈ రోజు మందిలో ఈ రైతుకు సంబంధించి బోనస్ ప్రతి ఒక్క వట్ల గింజ కూడా బోనస్ ఇస్తారని కర్ణ కాదు రుద్ర ఖాన్ కాదు వరి ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇస్తానని ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పుడు హామీలో పూర్తి చేసిండు అదే విధంగా ఇక్కడ ఉన్న ఐటీ శాఖ మినిస్టర్ గారు కూడా ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి పూర్తిగా ఇక్కడ ఉన్న రైతులకు ఎకరానికి ముప్పై క్వింటాలు లేకుంటే ఇరవై ఎనిమిది వస్తాయన్నారు ఆ ఇరవై క్వింటాలకు క్వింటల్ అయితే పదిహేను వేల నుండి పద్నాలుగు వేల రూపాయలు ఆదాయ వస్తాను చెప్పినా ఇక్కడ ఉన్న మంత్రి కూడా ఈ యొక్క రైతులకు ఇప్పుడు పండించే ధాన్యానికి ప్రతి ఒక్క రైతుకు కూడా ఐదు వందల బోనస్ ఇచ్చి ఒక ఎకరానికి పద్నాలుగు క్వింటల్ అయితే పద్నాలుగు క్వింటల్లకు ఇరవై ఎనిమిది వేల రూపాయల వరకు కేటాయించాలని మినిస్టర్ నేను ఒక నాతో నేను కోరుకుంటున్నాను ఎందుకంటే ఇచ్చిన హామీని మర్చిపోతున్నారు కాబట్టి ఇప్పుడున్న రైతులందరినీ కలిసి ఒక రోజు మేము కూడా మేము వాస్తవానికి ప్రతి ఒక్క ఆ అధికారి కూడా లేటర్ రాసినాం విధంగా కూడా ఇప్పుడు కూడా ఈ ప్రతి రైతులు కూడా పక్కన డబ్బులు ఇస్తున్నారు కానీ అదే ఇరవై రెండు వందలు అది అయితే దుర్ రకం ఎంత ఉందో దాంతో కలిపి పూర్తిగా ఇరవై ఏడు వందల రూపాయలు రైతు ప్రతి ఒక్క అకౌంట్ లేదని మేము కోరుతున్నాం ఈ మేము ఇప్పుడు ఈ మంత్రుల్లో మా అధ్యక్షుడు జరుగుతున్నా మేమందరం కూడా రైతు సంబంధించి చెప్పాలనుకున్నాం అదేవిధంగా కూడా ప్రతి ఒక్కరు కూడా అడగాలి కూడా మా అకౌంట్లో ఇప్పుడు మాకు వరద ధాన్యానికి అదే నిలో పడుతున్నాయి ఆ ఐదు వందలు కలిపి కూడా పూర్తి రెండు వేల ఏడు రూపాయలు ఈరోజు మనందరి మనందరిత నాయకులు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారు మరి రైతుల పక్షపాతి మన కేసీఆర్ గారు రైతులు పండించిన దైనానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నది కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే కానీ నిన్న మాట మార్చి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్నవాట్లకే ఇస్తా అని చెప్పడం జరిగింది సన్నబాట్లలేదు దొడ్డు వాటే నువ్వు అన్ని వాటికి బోనస్ ఇస్తా అని చెప్పడం జరిగింది మరి తప్పకుండా దీన్ని స్పందించి రైతులకు ఐదు వందల బోనస్ చెల్లించాలని టీఆర్ఎస్ పార్టీ మంత్రి నియోజకవర్గ ఇన్ఛార్జి పెద్దలు పెద్దపల్లి జిల్లా పరిషత్ చేపట్టు ప్రసన్న గారి ఆదేశాల మేరకు మరి రైతు రైతుల పక్షాన ఈరోజు ఐదు వందలు చెల్లించాలని ధర్నా చేయడం జరిగింది ఈ ధర్నా రైతులు దయచేసి మరి గమనించాలే రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ మోసాలు చేసే పార్టీకి బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మాకు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మరి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ పార్టీ నాయకులు మరి టిఆర్ఎస్ పార్టీ తరఫన కార్యకర్తలు కౌన్సిలర్లు మరి అందరి నాయకులకు మాజీ సర్పంచులకు మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీకి మరి ఇక్కడ ఉన్న పేడసీమ గారికి అదేవిధంగా పేరు పేరున ఇక్కడ మహిళా తండ్రి కూడా అందరూ కూడా మరి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాయకత్వం